చేరితి ప్రభువా నీ సన్నిధి, పూజలు చేయగ నా పెన్నిధి. చేరితి ప్రభువా నీ సన్నిధి, పూజలు చేయగ నా పెన్నిధి. పాడి స్తుతింతును నీ దివ్యనామం, పాడి స్తుతింతును నీ దివ్యనామము. వరములు చిందే ఈ దివ్య బలిలో, వరములు చిందే ఈ దివ్య బలిలో. చేరితి ప్రభువా నీ సన్నిధి. చీకటి ముసిరిన బ్రతుకులలో, వేదన నిండిన ఎడదలలో, చీకటి ముసిరిన బ్రతుకులలో, వేదన నిండిన ఎడదలలో, వెలుగును నింపే జ్యోతివి నీవు, వెలుగును నింపే జ్యోతివి నీవు. నీ కృప మాపై ప్రసరించు దేవా, నీ కృప మాపై ప్రసరించు దేవా. చేరితి ప్రభువా నీ సన్నిధి, పూజలు చేయగ నా పెన్నిధి. చేరితి ప్రభువా నీ సన్నిధి.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆదివారం రోజున అన్నదానం చేయబోయే కుటుంబం అత్తలూరు గ్రామము నుంచి దాసరి రాయన్న సుజాత దంపతులు, వారి యొక్క కుమారుడు వినయ తేజ, కుమార్తె అజిత, ఈ యొక్క కుటుంబ సభ్యులందరినీ ప్రత్యేకముగా ఆశీర్వదించాలని, మంచి ఆయురారోగ్యములతో శాంతి సమాధానములతో పాడి పంటలతో దీవించాలని, ప్రత్యేకంగా వారికి తలంపుల కోరికలు నెరవేరాలని ఈ యొక్క పూజాబలిలో ప్రార్థన చేద్దాం. అదేవిధముగా ఈరోజు అన్నదాన సమయంలో స్వీటు హాట్ ఫ్రూట్ పంచుతున్నటువంటి కుటుంబం మొలకలూరు గ్రామం నుంచి ఆవుల అర్జునరావు, ఆదిలక్ష్మి, త్రిమహా త్రిమహాలక్ష్మి దేవి రాము, మీ యొక్క కుటుంబ సభ్యులందరినీ ఆ యొక్క అద్భుత బాలయేసు నిండుగా ఆశీర్వదించాలని, మంచి ఆయురారోగ్యములు శాంతి సమాధానములు పాడి పంటలతో దీవించాలని, ప్రత్యేకంగా వారి తలంపులు నెరవేరాలని ఈ యొక్క పూజాబలిలో ప్రార్థన చేద్దాం. మరి యొక్క ఆదివారం రోజున ఈ యొక్క పూజాబలిలో పాల్గొని అద్భుత బాలయేసు యొక్క దీవెనలు పొందటానికి విచ్చేసిన మీరందరూ కూడా మీ మిమ్మల్ని మీ కుటుంబాలని ఆ యొక్క భగవంతుడి నిండుగా ఆశీర్వదించి మంచి ఆయురారోగ్యములు, శాంతి సమాధానములు, పాడి పంటలు, వ్యాపార అభివృద్ధి, మీ యొక్క తలంపుల కోరికలన్నీ నెరవేర్చాలని ప్రత్యేకముగా ఈ యొక్క పూజాబలి సమర్పించబడుతూ ఉంది. మరి ఈనాడు మనందరి కోసం ప్రార్థన చేయటానికి, మనకు పూజాబలి సమర్పించటానికి విచ్చేసినటువంటి మన యొక్క ప్రియతమ పూజ్య గురువులు, ఈ యొక్క పుణ్యక్షేత్ర వ్యవస్థాపక గురువులు మరి ఈరోజు మన మధ్య ఉండటం, మన కోసం పూజాబలి సమర్పించటం మన యొక్క అదృష్టం. మరి పూజ్య గురువులకి మనమందరము కూడా ఘనంగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
ఆదిలో సృష్టి చేసిన పరమపిత, సిలువ పైన బలి అయిన పుత్ర, వరప్రదాతయైన పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
మనము దేవాలయానికి దైవ దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉన్నాం. అయితే మనము చింతలు వంతలు పరాకులు లేకుండా, లోక సంపదల మీద ధ్యాస లేకుండా దేవుని మీద లగ్నం చేసినట్లయితే ఆయన యొక్క ఐశ్వర్యము, ఆయన యొక్క సంపద, పరలోక సంపద మనదే అవుతుంది. మనము ఆధ్యాత్మికంగా ధనవంతులం అవుతాం. అది దేవుడు మన నుండి కోరుకునేది. ఈరోజు పుణ్యక్షేత్రానికి వచ్చిన వాళ్ళందరూ కూడా దైవ కృపచేత నింపబడి పంపబడేటట్లుగా దైవ ఆ దర్శనం ద్వారా దేవుడు పరలోక సంపదను దయచేయాలనుకుంటున్నాడు. దానిని మనం అంగీకరిస్తే మనమంతా కూడా ఆధ్యాత్మిక సిరి సంపదలు, ధనవంతులుగా మారిపోయేటటువంటి అవకాశం ఉన్నది. అటువంటి మనము మనసావాచ కర్మణ చేసినటువంటి తప్పిదములను, లోక సంబంధమైన ఆశలలో, వ్యామోహాలలో, వలలో చిక్కుకున్నప్పటికీ దేవుడు ప్రేమతో మనలను పిలుస్తున్నాడు. ప్రేమతో ఆయనను చేరి ఆయన ప్రేమలో లీనమై మన పాపములను ఒప్పుకుందాము.
దేవా
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
ఆమేన్. ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
దయచూపుము మాపై దయచూపుము. దయచూపుము మాపై దయచూపుము. Glory glory Gloria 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 glory glory Gloria Gloria. మహోన్నతమున దేవునికి మహిమా కలుగునుగాక. భూలోకములో దీనులకు శాంతి కలుగునుగాక. మహోన్నతమున దేవునికి మహిమా కలుగునుగాక. భూలోకములో దీనులకు శాంతి కలుగునుగాక.
ఏలినవార పరలోక రాజ శక్తి సంపన్నా, పొగడెదము మేము పొగడెదము మీ దయనే కోరెదము. ఏలినవార పరలోక రాజ శక్తి సంపన్నా, పొగడెదము మిమ్ము పొగడెదము మీ దయనే కోరెదము. నిన్నే ఆరాధించెదం నీకే స్తుతులు పాడెదం. నిన్నే ఆరాధించెదం నీకే స్తుతులు పాడెదం. నిన్నే మేము ఘనపరచెదం. జనితైక సుతుడా ఏలినవార దేవుని గొర్రె పిల్ల, తాకుమయ మమ్ము తాకుమయ మా పాపము కడుగుమయా. జనితైక సుతుడా ఏలినవార దేవుని గొర్రె పిల్ల, తాకుమయ మము తాకుమయ మా పాపము కడుగుమయ్యా. నిన్నే ఆరాధించెదం నీకే స్తుతులు పాడెదం. నిన్నే ఆరాధించెదం నీకే స్తుతులు పాడెదం. నిన్నే మేము ఘనపరచెదం.
పరిశుద్ధ ప్రభువ మహోన్నత దేవ సతతము స్తోత్రమయా. మా ప్రభువా తండ్రి మహిమాలో పవిత్రాత్మతో నుండు వారా. పరిశుద్ధ ప్రభువ మహోన్నత దేవ సతతము స్తోత్రమయా. మా ప్రభువా తండ్రి మహిమాలో పవిత్రాత్మతో నుండు వారా. నిన్నే ఆరాధించెదం, నీకే స్తుతులు పాడెదం. నిన్నే ఆరాధించెదం, నీకే స్తుతులు పాడెదం. నిన్నే మేము ఘనపరచెదం. ఆమేన్, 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 ఆమేన్.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వరా, నీవు నీ శక్తిని నేర్పరితనమును మానవులను కనికరించి క్షమించుటయందు ఎక్కువగా ప్రదర్శించుచున్నావు. నీ ప్రేమతో కూడిన వరములను మాపై కృమ్మరించి నీ ఆజ్ఞలను పాటించుచు నీ వాగ్దానముల కొరకు తపించు వారిని స్వర్గ సంపదలకు వారసులను గావింపుము. నీతో కలిసి పవిత్రాత్మతో సహా యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
కావున మీరు ప్రవాసమునకు పోవారిలో మొదటి వారు అగుదురు. మొదటి పఠనము ఆమోసు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనము మరియు నాలుగో వచనం నుండి ఏడో వచనము వరకు. మొదటి పఠనము ఆమోసు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనము మరియు నాలుగో వచనం నుండి ఏడో వచనము వరకు. దేవుడైన ప్రభువు ఇట్లు పలుకుతున్నాడు: సీమోనున సుఖజీవనమును గడుపు వారికి, సమరయాయందు సురక్షితముగా ఉన్నాము అనుకుని వారికి, ఇజ్రాయేలు మహాజాతులో ప్రముఖుల అనుబడు వారికి, ఇజ్రాయేలులకు ఆలోచన చెప్పు వారికి అనార్థము తప్పదు. దంతము పొదిగిన మంచాలపై పరుండి సుఖాసనములపై ఆనుకొని కూర్చుండ లేగదూడల గొర్రె పిల్లల మాంసము మొక్కు మీకు అనార్థము తప్పదు. మీరు దావీదు వాలే పాటలు కట్టి తంత్రి వాయిద్యము మీటుచు గానము చేయుచున్నారు. పానపాత్రముల నిండా ద్రాక్షరసము త్రాగి మేలైన పరిమళ తైలములను పూసుకొనిచున్నారు. కానీ ఇజ్రాయేలు వినాశనమును గూర్చి విచారించుట లేదు. కావున మీరు ప్రవాసమునకు పోవారిలో మొదటివారు అగుదురు. మీ విందులు వినోదములు ముగిసిపోవును. ఇది ప్రభువాకు.
సర్వేశ్వరునికి వందనములు.